Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. చాలామంది అప్పుల వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఉద్యోగం రాలేదని, బిజినెస్లో నష్టపోతున్నారని చికాకుకి, ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ప్రశాంతంగా ఉండలేకపోతారు. సంపదను గురించిన ఆలోచనలు చేయలేకపోతారు. చికాకుని, ఒత్తిడిని కలిగి ఉన్న మీ మనసు సంపదను ఆకర్షించలేదు. చాలామంది ఒత్తిడిని, బాధను వాళ్ళ లోపలే అణుచుకొని ఉంటారనమాట. అలా అణిగి ఉన్న మీ మనసు సంపదను ఆకర్షించలేదు. అందుకోసం మీ అందరికీ సింపుల్ healing technique చెప్తాను. ఈ technique పేరు healing wall technique. మీరు ప్రశాంతంగా మీ గదిలో కూర్చొని ఒక తెల్లటి వాల్ని, అంటే తెల్లటి గోడని చూస్తూ మీలో ఉన్న భావాలను, మీలో ఉన్న అణిచిపెట్టుకున్న ప్రతి ఒక్క విషయాన్ని బయటకి చెప్పండి. ఇలా మీలోని చికాకుని, ఒత్తిడిని బయటకి తీసినప్పుడు మీ ప్రశాంతమైన మనసు మీ యొక్క ప్రత్యేకతను తెలుసుకుంటుంది. పరిశోధకులు ఏం తెలియజేశారంటే, ఒక వ్యక్తిని అలా గదిలో బంధించి ఉంచటం వల్ల ఆ వైట్ వాల్ని చూస్తూ ఆ వ్యక్తి యొక్క మనసులోని కోపం, ద్వేషం, అసూయ, స్వార్థం వీటన్నిటినీ తీసేయటం వల్ల ఆ వ్యక్తి తెల్లటి కాగితం వల్ల తయారవుతాడు. తన యొక్క జీవితపు ప్రత్యేకతను తెలుసుకుంటాడు, తన జీవితపు అర్థాన్ని కూడా తెలుసుకుంటాడు అని పరిశోధకులు తెలియజేశారు. సో మీరు కూడా ఒత్తిడిలో ఉన్నప్పుడు మీ గదిలో ప్రశాంతంగా ఉండి ఈ సింపుల్ టెక్నిక్ని ఫాలో అవ్వండి. నేను ఆల్రెడీ చెప్పాను, ప్రశాంతతను కలిగి ఉన్న మనసు దేనినైనా ఆకర్షించుకోగలదు. Thank you universe.